మొట్టమొదటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెప్టెంబర్ ముప్పై దాకా ఏడు క్వార్టర్స్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలే. జనవరి, ఫిబ్రవరి, March March two thousand twenty four, January, February, March quarter two thousand twenty four which was suppose to be paid, ఏప్రిల్లో వెరిఫై చేసి మేలో డబ్బులు ఇవ్వాల్సింది. అక్కడ బ్రేక్ పడింది. ఎన్నికలు మే పదమూడు ఎన్నికలు జరిగాయి, అక్కడ బ్రేక్ పడింది. చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్కు లేఖ రాసి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు జగన్ ఇస్తా ఉన్నాడు ఆపండి అని చెప్పి ఏకంగా లేఖ కూడా రాసి కూడా ఆపిచ్చేసాడు. సరే, మే పదమూడు ఎన్నికలు అయిపోయాయి, తర్వాత అయినా ఆయన ఇస్తాడులే అని ఇయ్యాలి కదా. లా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ క్వార్టర్కు సంబంధించి ఏప్రిల్లో వెరిఫై చేసి మేలో ఇవ్వాల్సింది, అక్కడ బ్రేక్ పడితే జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన quarter twenty two thousand twenty four quarter నుంచి September two thousand twenty five ఏడు క్వార్టర్స్, ఒక్కొక్క క్వార్టర్కు దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు, ఆరు వందల యాభై కోట్ల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క క్వార్టర్కు ఫీజు రీయింబర్స్మెంట్ కింద ఖర్చు అవుతుంది, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కింద. ఉజ్జాయింపుగా ఏడు క్వార్టర్స్కు ఇంటూ ఏడు వందలు అంటే నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఇచ్చింది ఈ ప్రభుత్వం కేవలం ఏడు వందల కోట్లు. అంటే నాలుగు వేల రెండు వందల కోట్లు డ్యూస్ ఉట్టి ఫీజు రీయింబర్స్మెంట్ మీద. ఈ డిసెంబర్కి వస్తే మరో ఏడు వందల కోట్లు యాడ్ అవుతుంది. వసతి దీవెన కింద April two thousand twenty four పదకొండు వందల కోట్లు, April two thousand twenty five మరో పదకొండు వందల కోట్లు, మరో రెండు వేల రెండు వందల కోట్లు డ్యూస్. అంటే అదొక నాలుగు వేలు, ఇదొక రెండు వేల రెండు వందలు, ఆరు వేల రెండు వందల కోట్లు పిల్లలకు చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సింది ఇవ్వకపోవడంతో ఈరోజు పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితి, సర్టిఫికెట్లు రాని పరిస్థితి, తల్లిదండ్రులు గట్టిగా అడగ అడగలేని పరిస్థితిలో పిల్లలు ఉండరు. పిల్లల చదువుల కోసం తల్లిదండ్రులు అప్పులు చేస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నా. ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన కింద ఈరోజు బకాయిలు. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలకు తోడుగా ysrcp పార్టీ నాయకత్వం తీసుకోకపోతే రేపొద్దున భవిష్యత్తులో పిల్లలకు చదువులు రావు, చదువులు మానేస్తారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, జీఈఆర్ రేషియో అని, గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అంటారు. అంటే number of children ఇంటర్మీడియట్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి ఎంతమంది చదువుతూ ఎంతమంది జాయిన్ అవుతున్నారు కాలేజీల్లో అనే లెక్క. టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో చూస్తే ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఆరు శాతం మాత్రమే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో జీఈఆర్ రేషియో ఉంటే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి మనం ఇవన్నీ చేసి తోడుగా నిలబడేసరికి ఏకంగా ముప్పై ఏడు శాతానికి అది పెరిగింది. ఈరోజు ఆ ముప్పై ఏడు శాతం నుంచి మళ్ళీ రివర్స్, ఫీజులు కట్టలేక, కాలేజీలు చేరలేక, లేదా జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఫీజులు కట్టలేక వెనక్కి వెనక్కి పిల్లలు వెనక్కి తగ్గే పరిస్థితి. ఒకవైపున చదువుల పరంగా ఇంత దారుణమైన పరిస్థితిలో ఒకవైపున ఉంటే, మరోవైపున ఉద్యోగాల పరంగా, పిల్లల భవిష్యత్ పరంగా ఏ రకంగా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది అన్నది కూడా ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ కూడా ఆశ్చర్య కలిగించే విషయాలు కనిపిస్తాయి. మన ప్రభుత్వ హయాంలో ఒక చిన్న కంపారిజన్ చెప్పడానికి, మన ప్రభుత్వ హయాంలో అక్షరాల ప్రభుత్వ రంగంలోనే దాదాపుగా ఆరు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా మనం ఇవ్వగలిగాం. ప్రభుత్వ రంగంలోనే ఒక పర్మనెంట్ ఉద్యోగాలే గవర్నమెంట్ రంగంలో ఇచ్చినది దాదాపుగా రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు ఉద్యోగాలు ఇచ్చినాం. గ్రామ వార్డు సచివాలయాల్లోనే మన పిల్ల మన కళ్ళ ఎదుటనే యంగ్స్టర్స్ అందరూ కూడా కనిపిస్తారు గ్రామాల్లో. ఆ గ్రామ వార్డు సచివాలయాల్లోనే దాదాపుగా లక్ష ఇరవై ఆరు వేల మంది ఉద్యోగాలు మనమిచ్చిన మన హయాంలో ఇచ్చిన ఉద్యోగస్తులు ఉద్యోగాలే మన పిల్లలే కనిపిస్తారు. మరో యాభై రెండు వేల మంది ఆర్టీసీలో గవర్నమెంట్గా వైఎస్ఆర్ ysrcp గవర్నమెంట్లో రెగ్యులరైజ్ చేస్తే యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ను గవర్నమెంట్లో రెగ్యులరైజ్ అయిపోయిన ఉద్యోగస్తులుగా కనిపిస్తారు. మరో health and medical family welfare సెక్షన్లో చూస్తే దాదాపుగా మరో పదహారు పదిహేడు వేల ఉద్యోగాలు అక్కడ కూడా మనం ఇచ్చి జీరో వేకెన్సీ పాలసీ తీసుకొని వచ్చి ప్రతి హాస్పిటల్లోనూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్ల కొరతలు నేషనల్ లెవెల్లో సిక్స్టీ వన్ పర్సెంట్ డెఫిసిట్ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేసరికి కేవలం ఫోర్ పర్సెంట్ మాత్రమే డెఫిసిట్ స్పెషలిస్ట్ హాస్పిటల్ స్పెషలిస్ట్ డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్లో అవైలబిలిటీ సంఖ్య. ఆ రకంగా మరో పదిహేడు వేల మందిని రిక్రూట్ చేసినాం. స్కూల్ ఎడ్యుకేషన్లో దాదాపుగా మరో పదివేల మూడు వందల మంది పోస్టులు అక్కడ క్రియేట్ చేసాం. Nineteen ninety eight two thousand eight D S C లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేస్తూ two thousand nineteen D S C, two thousand twenty three D S C Two thousand twenty three K K G B V, tri triple I T ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా మరో పదివేల మూడు వందల ఉద్యోగాలు స్కూల్ ఎడ్యుకేషన్లో ఇవన్నీ కూడా ప్యాక్ చేసినాం. ఇవి కాక కళ్ళ ఎదుట కనిపించే గవర్నమెంట్ సెక్టర్లో రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు కనిపిస్తారు. ఆప్కాస్లో మరో లక్ష మంది కనిపిస్తారు. బ్రేవరేజెస్ కార్పొరేషన్లో మరో పద్దెనిమిది వేల మంది కనిపించేవాళ్ళు. Ration M D Us, dispensing mobile dispensing యూనిట్స్లో ఆ డ్రైవరు, ఆ డ్రైవర్కు తోడు అటెండరు, మరో ఇరవై వేల మంది ఎంప్లాయీస్. ఈ రకంగా దాదాపుగా ఉట్టి ప్రభుత్వ రంగంలో దాదాపుగా ఆరు లక్షల ఉద్యోగాలు, ఆరు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఒక్క ప్రభుత్వ రంగంలోనే మనం క్రియేట్ చేయగలిగాం. ఇవి కాక ఎంఎస్ఎంఈ సెక్టర్ అన్నిటికన్నా ఉద్యోగాలకు మూలమైన సెక్టర్ ఏంటంటే ఎంఎస్ఎంఈ సెక్టర్. మన హయాంలో చంద్రబాబు నాయుడు పెండింగ్లో పెట్టిన బకాయిలు, ఇన్సెంటివ్స్ అన్నీ కూడా మనం రిలీజ్ చేసినాం. అన్నీ కూడా మనం రిలీజ్ చేస్తే ఆ ఎంఎస్ఎంఈ ఒక సెక్టర్లోని నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎంఎస్ఏ ఎంఎస్ఎంఈ యూనిట్స్ను గ్రౌండ్ చేసి ఉట్టి వాటి ద్వారా దాదాపుగా మరో ముప్పై మూడు లక్షల ఉద్యోగాలు మనం ఎంఎస్ఎంఈ సెక్టర్ ద్వారా మనం క్రియేట్ చేయగలిగాం. అంటే ఒక కాన్ఫిడెన్స్ ఉండేది, ysrcp ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం ఎంఎస్ఎంఈస్కు తోడుగా ఉంది, పెండింగ్ బకాయిలన్నీ తాను క్లియర్ చేశాడు, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంఎస్ఎంఈలకు కూడా తాను బటన్ నొక్కుతున్నాడు, బటన్ నొక్కుతా ఉన్నాడు కాబట్టి ఎంఎస్ఎంఈ ఇన్సెంటివ్స్ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వస్తాయి మాకు అన్న నమ్మకం. ఆ నమ్మకంతో ఎంఎస్ఎంఈలు are the biggest providers of jobs. ఈ పెద్ద పెద్ద కంపెనీలు, the so called పెద్ద పెద్ద కంపెనీలలో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉద్యోగాల సంఖ్యలు పెద్ద ఎక్కువ రావు, పెట్టుబడి ఎక్కువ, ఉద్యోగాల సంఖ్య తక్కువ. కానీ ఎంఎస్ఎంఈస్లో పెట్టుబడి తక్కువ, ఉద్యోగాలు మాత్రం ఎక్కువ పెట్టుబడితో కంపేర్ చేస్తే. దాదాపుగా నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల యూనిట్స్ గ్రౌండ్ అయి మరో ముప్పై మూడు లక్షల ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టర్ ద్వారా మనం కల్పించగలిగాం. అది కాకుండా లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో మరో లక్ష ఉద్యోగాలు, మొత్తం కలిపితే నలభై లక్షల పదమూడు వేల ఐదు వందల యాభై రెండు ఉద్యోగాలు ఒక్క ysrcp ప్రభుత్వ హయాంలో మనం క్రియేట్ చేయగలిగాం. ఇది మనం చెప్పే లెక్కలు కూడా కాదు, వాళ్ళు తయారు చేసుకున్న సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ల ప్రకారం నిజంగా మెరుగైన ఉద్యోగాలు ఎక్కడొస్తాయి తెలుసా?
సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్లో వస్తాయి ఉద్యోగాలు. ఇవన్నీ ఇంత కష్టపడితే మనం క్రియేట్ చేయగలిగినటివి ఇంతే. కానీ సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్లో మనం గన ప్రమోట్ చేయగలిగితే క్రియేట్ చేయగలిగిన ఎంప్లాయ్మెంటు ఒక విప్లవం. అన్నిటికన్నా ఇంకొకటి బిగ్గెస్ట్ ఏం తెలుసా? Sixty two percent of the population, అరవై రెండు శాతం పాపులేషన్ వ్యవసాయం మీద ఆధారపడ్డ పాపులేషన్. వ్యవసాయం ఒక్కటి గన కుదేలైపోతే అరవై రెండు శాతం జనాభాకు ఉపాధి ఉండదు. చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు అయితే వ్యవసాయం అన్నది దండగా అనే మాటలు వస్తాయి. కానీ వ్యవసాయాన్ని పండగగా మార్చిన ప పరిపాలన ఎక్కడైనా జరిగింది అని అంటే అది మన ప్రభుత్వ హయాంలోనే. ప్రతి అడుగులో కూడా విత్తనం నుంచి పంట కొనుగోలు వరకు, పంట కొనుగోలు నుంచి రైతుకి ఏదైనా విపత్తు వస్తే ఆ విపత్తు నుంచి రైతును ఆదుకునే వరకు ప్రతి అడుగులోనూ కూడా రైతును చేపట్టుకుని నడిపించింది ఒక ysrcp ప్రభుత్వ హయాంలో మాత్రమే. ఇవన్నీ చేయగలిగాం కాబట్టే రాష్ట్రంలో ఎకానమీ అన్నది బాయింట్గా ఉన్నది. వీటి అన్నిటికీ తోడు ఎప్పుడు జరగని విధంగా నాలుగు పోర్ట్లు రాష్ట్రం మొత్తం చూస్తే రాష్ట్రం మొత్తం చూస్తే మనం రాకమునుపు వరకు ఆరు పోర్ట్లు ఉంటే, నాలుగు లొకేషన్స్లో ఆరు పోర్ట్లు ఉంటే, మన ఐదేళ్ల పీరియడ్లోనే కోవిడ్ ఉన్నా కూడా, రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా మన ఐదేళ్ల కాలంలో ఏకంగా మరో నాలుగు పోర్ట్లకు శ్రీకారం చుట్టి అడుగులు ముందుకేసాం. అందులో మూడు పోర్ట్లు గవర్నమెంట్ రంగంలోనే, రామాయపట్నం అయితేనేమి, మూలపేట అయితేనేమి, కాకినాడ అయితేనేమి, మచిలీపట్నం పోర్ట్ అయితేనేమి, ఇవన్నీ దాదాపుగా దా రామాయపట్నం అయితే ఎనభై శాతం కంప్లీట్ అయిపోయింది, మచిలీపట్నం పోర్ట్ అయితే ముప్పై శాతం కంప్లీట్ అయిపోయింది, Mulapeta port almost thirty percent complete అయిపోయింది, కాకినాడ పోర్టు ఒకటి ప్రైవేట్ పోర్ట్లో ఇంకోటి డెవలప్ చేసాం. మొత్తం నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, సిక్స్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్. అంటే పోర్ట్లెడ్ ఎకానమీని అడుగులు వేగంగా ముందుకు ఇచ్చగలిగాం. గూగుల్కి సంబంధించి క్లారిఫికేషన్, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ రకంగా క్రెడిట్ చోరీ చేస్తాడు అనేది కూడా చెప్పింటే, డేటా సెంటర్ అనే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ డేటా విశాఖపట్నంకు రావాలా కదా, వస్తేనే కదా డేటా సెంటర్ అనేది వచ్చేది. ఆ డేటా అనేది సింగపూర్ నుంచి కేబుల్ తీసుకొచ్చేదానికి అంకురార్పణ చేసింది ysrcp ప్రభుత్వంలో జరిగింది కాబట్టి. ysrcp ప్రభుత్వంలో మూడు వందల మెగావాట్లకు సంబంధించి డేటా సెంటర్కు శంకుస్థాపన చేశాం. అదానీకి గూగుల్కు ఆ రోజుల్లోనే రెండు వేల ఇరవై రెండులోనే నోయిడాలో గూగుల్తో కలిపి నోయిడాలో already data center Adani already కట్టాడు. దానికి సంబంధించి శంకుస్థాపన రెండు వేల ఇరవై మూడులో జరిగింది. తర్వాత సింగపూర్ గవర్నమెంట్కు రెండు వేల ఇరవై శంకుస్థాపన చేసిన రోజే తర్వాత మూడు నాలుగు నెలలకే రెండు వేల ఇరవై రెండులోనే సింగపూర్ గవర్నమెంట్కి లేఖ కూడా రాసినాం.
కేబుల్ అక్కడి నుంచి వచ్చేదానికి మాకు ఫెసిలిటేట్ చేయండి అని. అవన్నీ జరిగితే ఈరోజు గూగుల్ వస్తూ ఉంది. డేటా సెంటర్లో అసలు కట్టాలి అని అంటే ఫస్ట్ డేటా రావడానికి కేబుల్ కావాలి కదా. ఇవన్నీ అప్పుడు మనం చేసాం కాబట్టి ఇప్పుడు వస్తూ ఉంది. ఆ రోజు నుంచి చూస్తే విశాఖపట్నంలో డెవలప్మెంట్ అనేది ఆ రోజు అడుగులు మనం వేసాం కాబట్టి ఈరోజు గూగుల్ వస్తూ ఉంది. ఆ రోజు మనం మూలపేట పోర్టు మనం ముప్పై పర్సెంట్ కంప్లీట్ చేసాం కాబట్టి ఈరోజు మూలపేటలో పోర్టు కంప్లీట్ అయ్యే పరిస్థితిలోకి వస్తూ ఉంది. ఆ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్కు తొమ్మిది వందల కోట్లు ల్యాండ్ అక్విజిషన్కి మనం ఖర్చు చేసినాం. Are and are land acquisition తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసి భోగాపురం ఎయిర్పోర్ట్కు ఫౌండేషన్ స్టోన్ వేసి దాదాపు ముప్పై పర్సెంట్ కంప్లీట్ చేసినాం. అన్ని పర్మిషన్లు తీసుకొచ్చి ఇచ్చి మనం చేశాం కాబట్టి అది కంప్లీట్ అవుతుంది. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు చూస్తే అన్నీ రివర్స్గానే కనిపిస్తూ ఉండే. మెడికల్ కాలేజీలు అన్నిటికన్నా నిజంగా చాలా అతి దరిద్రమైన పని చంద్రబాబు నాయుడు ఏదైనా చేస్తా ఉన్నాడంటే ఇది అతి దరిద్రమైన పని. నిజంగా అతను మంచి చేయకపోతే చేయకపోయి, మంచి చేయకపోతే చేయకపోయి, కనీసం చెడు చేయడం అన్నదానికి మనకి ఇంతకన్నా దరిద్రం ఏదైనా ఉంటుందో నాకు అర్థం కాదు అసలు. ఎందుకనంటే నువ్వు కట్టిందిలా రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా నైన్టీన్ ట్వంటీ త్రీ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా, అంటే మన ప్రభుత్వం వచ్చేదాకా రాష్ట్రంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే పన్నెండు. గవర్నమెంట్ గవర్నమెంట్ రంగంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అని అంటే పన్నెండు. ఈ పన్నెండు కాలేజీలకు చంద్రబాబు నాయుడు చేసింది సున్నా. రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే గవర్నమెంట్ పన్నెండు. చంద్రబాబు నాయుడు పన్నెండులో ఏమైనా ఒకటన్నా చేశాడంటే అది లే, ఒకటి చేయలే. మనం వచ్చిన తర్వాత ఏకంగా ఐదేళ్లలో కోవిడ్ ఉన్నా కోవిడ్ ఉన్నా కూడా రెండు సంవత్సరాలు ఐదేళ్లలో ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మనం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో అసలు ఒక మెడికల్ కాలేజ్ అన్నది ఎందుకంత ఇంపార్టెంటు? అది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ప్రతి ఒక్కరం కూడా చంద్రబాబు నాయుడు తప్ప మిగతా వాళ్ళ ప్రతి మిగతా మిగతా వాళ్ళందరూ కూడా లాజికల్గా ఆలోచన చేయదగ్గ పాయింట్. అసలు గవర్నమెంట్ ఎందుకు స్కూల్ నడుపుతుంది? అసలు గవర్నమెంట్ ఎందుకు హాస్పిటల్ నడుపుతుంది? గవర్నమెంట్ ఎందుకు ఆర్టీసీ బస్సులు నడుపుతుంది? ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఎప్పుడైనా తట్టిందా? ఎందుకంటే గవర్నమెంట్ ఇది చేయకపోతే ప్రైవేటోడు పేదవాడిని, మధ్యతరగతి